Telangana Congress లో నాయకుల తీరు మారిపోయింది. అధికారంలోకొచ్చిన కొత్తలో బీఆర్ఎస్ పై రెచ్చిపోయే కొంతమంది నేతలు ఇప్పుడు ఫుల్ సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. అసలు బీఆర్ఎస్ వాళ్లకు సరిగ్గా కౌంటర్ ఇచ్చే వాళ్లే కరువయ్యారు. ఎందుకంటే రేపు మళ్లీ పవర్లోకొచ్చేది వాళ్లే. పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. అందుకని సైలెంట్ గా ఉంటే పోలా అని వారంతా భావిస్తున్నట్టు సమాచారం. దీనిపై సీఎం రేవంత్ మొన్న ఒక మీటింగ్ లో డైరెక్ట్ గా మినిస్టర్స్, కొంతమంది నాయకులపై ఫైర్ అయ్యారు కూడా. గాంధీభవన్ వేదికగా జరిగిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మంత్రులను ఉద్దేశించి సీఎం చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. మంత్రులతో పాటు అక్కడ కాంగ్రెస్ లీడర్లంతా ఉన్నారు. మంత్రుల తీరు మారాల్సిందే, మీ చేతుల్లో ఉన్న పని కూడా చేయకుండా ఏం పట్టించుకోకపోతే ఎట్లా అంటూ మంత్రుల తీరుపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ కావడం హాట్ టాపిక్ గా మారింది. పార్టీ మీటింగ్ లో ముఖ్యమంత్రి మంత్రులను, ఇతర నేతలను టార్గెట్ చేయడంపై సొంత పార్టీలోనే హాట్ హాట్ డిస్కషన్ జరుగుతోంది. అయితే సీఎం ఈ స్థాయిలో ఫైర్ కావడానికి కారణం లేకపోలేదనే చర్చ కాంగ్రెస్ పార్టీలో జోరుగా సాగుతోంది. విపక్షాల విమర్శలకు కౌంటర్ ఇవ్వకుండా మంత్రులంతా సైలెంట్ గా ఉండిపోతున్నారట. ప్రభుత్వం సీఎంపై ఎవరైనా విమర్శలు చేస్తే మొదటగా స్పందించాల్సిన మంత్రులే పట్టనట్లుగా ఉంటున్నారట. సీఎంను ఎవరైనా విమర్శలు చేస్తే వాటిని తిప్పికొట్టేందుకు కూడా మంత్రులు ముందుకు రావడం లేదట. ప్రభుత్వం ఏర్పడిన స్టార్టింగ్ లో కాస్తో కూస్తో సీఎంకు అండగా ఉంటూ అపోజిషన్ మీద అటాక్ చేస్తుండేవారు మినిస్టర్లు. కానీ ఈ మధ్య పూర్తిగా మారిపోయారట. తనను ఎవరైనా విమర్శిస్తే అమాత్యులు కామ్గా ఉండడం సీఎంకు నచ్చడం లేదట. ప్రతిపక్షాల విమర్శలకు కూడా సీఎంగా తానే సమాధానం చెప్పుకోవాలా అనే గుస్సా మీదున్నారట రేవంత్. పనిలో పనిగా వీరితో పాటు కొంతమంది నాయకులపై కూడా ఫైర్ అయ్యారు రేవంత్. రేవంత్ రెడ్డి కోపానికి బీఆర్ఎస్ పై మంత్రుల వైఖరి మాత్రమే కారణం కాదు, ఆ పార్టీతో కేసీఆర్ తో కొంతమంది టచ్ లో ఉన్నారనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా మరో కారణం అంటున్నారు. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి జంప్ అయిన వారు, పార్టీపై అసంతృప్తితో ఉన్న కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ తో సత్సంబంధాలు నెరపుతున్నారట. అందుకే అందరికీ కలిపి ఒకేసారి ఇచ్చి పడేశాడు రేవంత్ అని సమాచారం.